అమ్మ ఆక్రోశం షార్ట్ ఫిలింను శాసన మండలి డిప్యూటీ చేర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ ప్రారంభించారు.
పెడదారి పడుతున్న యువతకు కనువిప్పు కలిగించే విధంగా రూపొందించిన అమ్మ ఆక్రోశం షార్ట్ ఫిలిం షూటింగ్ మొదట బుధవారం హన్మకొండ నగరంలో ప్రారంభమైంది. హన్మకొండలోని ఆదర్శ లా కాలేజ్లో కోర్టు సీన్ చిత్రీకరించారు. అంతకుముందు తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చేర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ కెమెరా స్విచ్ ఆన్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం యూనిట్ కళాకారులు ఆయా పాత్రలలో లీనమై నటించారు. ఈ షార్ట్ ఫిలిం కు తెలంగాణ ఆన్లైన్ మీడియా జర్నలిస్టుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఐలు రమేష్ డైరెక్షన్ చేయగా, జడ్జి పాత్రలో ఐజేయు కార్యవర్గ సభ్యులు దాసరి కృష్ణారెడ్డి, టైపిస్ట్ ప్రా- పాత్రలో ఐజేయు జాతీయ కౌన్సిల్ ఫార్మర్ మెంబర్, ఢీబాయ్ టీవీ న్యూస్ ఛానల్ సీఈఓ వేముల సదానందం నటించారు. కెమెరామెన్ గా కిషోర్ వ్యవహరించారు. పాత్రలు, పాత్రధారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆద్యంతం సాగిన షూటింగ్ లో ఆసక్తికర సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ సందర్భంగా శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ మాట్లాడుతూ, సందేశాత్మక చిత్రాలు సమాజానికి దోహదపడతాయని అన్నారు. ఎదిగిన కొడుకులు, కూతుర్లు ప్రేమ పేరుతో వంచనకు గురై వివాహాలు చేసుకుని తల్లిదండ్రులకు కడుపుకోత విధిస్తున్న తరుణంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక తల్లి కోర్టులు మెట్టు ఎక్కటంతో ఈ అంశంలో కోర్టు ఇచ్చిన తీర్పు సభ్య సమాజానికి కనువిప్పు కలిగించే విధంగా ఉందని బండా ప్రకాష్ ముదిరాజ్ అభిప్రాయపడ్డారు. పిల్లలు తల్లిదండ్రులు ఆశలు అడియాశలు చేయకుండా చక్కగా ఉన్నత చదువులను అభ్యసించి ప్రయోజకులుగా ఎదిగిన తర్వాత వివాహాల వైపు ఆలోచించాలని డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ పిలుపునిచ్చారు. చట్టాలను ఆసరా చేసుకుని మేజర్లమైనామని యువత తప్పుడు నిర్ణయాలు తీసుకోరాదని, భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని యువత ముందుకు సాగాలని బండా ప్రకాష్ ముదిరాజ్ సూచించారు.